న్యూస్ దత్తాత్రే శర్మ మాట్లాడుతూ రామరాజ్యం పేరుతో రావణ రాజ్యం తెచ్చేందుకు ప్రయత్నిస్తే సహించం తల్లి పాలు తాగి రొమ్ములు గుద్దే విధంగా ఎవరు ప్రవర్తించవద్దు హిందువులపై హిందువులే దాడులు చేస్తే విశ్వ పరిషత్తు చూస్తూ విశ్వ ఊలుపోదు పరిషత్ తీవ్ర హెచ్చరిక చిలుకూరి బాలాజీ టెంపుల్ ప్రధాన అర్చకులు సిఎస్ రంగరాజన్ పై జరిగిన దాడిని తీవ్రంగా ఖండించిన కొత్తగూడెం హిందూ విభాగం విశ్వ హిందూ పరిషత్ మందిర అర్చక పురోహిత విభాగం వారి ఆధ్వర్యంలో గత రెండు మూడు రోజులుగా జరుగుతున్నటువంటి శ్రీ చిరుకూరు బాలాజీ టెంపుల్ అర్చకులైనటువంటి రంగరాజన్ గారి మీద జరిగినటువంటి దాడిని ఖండిస్తున్నాం రామరాజ్యం అనేటటువంటి పేరు చెప్పి రావణ రాజ్యాన్ని తీసుకొద్దామని చూసేటటువంటి వారందరికీ కూడా విశ్వ హిందూ పరిషత్ తరఫున తెలియజేసేదేమనగా మన ధర్మంలో ఉండి పాలు తాగి రుంబుట్టే విధంగా ఎవరో కూడా ప్రవర్తించద్దని మన హిందువుల మీద మనమే దాడి చేసుకుంటే ఎంతో పాపము అంతేకాకుండా విశ్వ హిందూ పరిషత్ చూస్తూ సహించదని అటువంటి వారి మీద ఖచ్చితంగా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకుంటామని అలాగే ప్రభుత్వం వారు కూడా ఈ విషయంలో ఎలాంటి విషయంలో కర్ర చేసుకుని ఎవరైతే దాడి చేశారో అర్చకుల మీద రంగరాజంగాల మీద దాడి చేసిన వారు ఉన్నారో వారికి కఠినమైనటువంటి శిక్ష పడేలా ప్రభుత్వం వారు కూడా చొరవ తీసుకోవాలని కోరుతూ ఉన్నారు మన హిందూ ధర్మాన్ని అనుమను కాపాడే పెద్దలు ఎవరైనా అంటే అలాంటి వారిని హిందూ ధర్మాన్ని కాపాడే వారికి దాడులు చేస్తే హిందూ పరిషత్ ఎప్పుడు కూడా క్షమించదు పరిషత్ పర పరంగానే కాకుండా చట్టపరంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో మేము పై అధికారులకు తెలియజేస్తాము ఆ విధంగా గవర్నమెంట్ వారు కూడా స్పందించబోతే ఇంకా ఉదృతంగా ఆందోళనకరమైన చర్యలు చేస్తామని విశ్వ హిందూ పరిషత్ జిల్లా తరఫున మేము మనవి చేస్తున్నాము జై శ్రీరామ్ పరిషత్ అనేది పెద్ద నుంచే కాకుండా కానీ ఎందుకు ఇలా బలపడిపోతున్నారో ఎందుకు ఇలా ఈ దాడులకు కానీ ఈ ఘర్షణలు కానీ ఎందుకు ఇలా బలి అయిపోతున్నారో అర్థం కావట్లేదు అదేవిధంగా మన పరంగా కూడా బలంగా ఉండాలని పై ప్రాంతాలని కాకుండా స్టేట్ నుంచి కాకుండా గవర్నమెంటే కాకుండా మొత్తం మీదను డిమాండ్ చేస్తూ చెప్తూ ఏముండదంటే ఇక్కడ నుంచి ఇలాంటి దారుణాలు కానీ ఇలాంటి అత్యాచారాలు కానీ మహిళల పట్ల కానీ మతపరాల కొరత కానీ కుల సంఘాలు కలిపి ఏ విధమైన కానీ దాను చేయకూడదు చేయనియకూడదు అనే ఉద్దేశంతో డిమాండ్ చేసి మరి